రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ముస్లిం మైనార్టీలకు భరోసా అని YSRCP మైనార్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభాని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ముస్లిం మైనార్టీలకు భరోసా అని YSRCP మైనార్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభాని అన్నారు. ఆదివారం దుగ్గిరాలలోని ముర్తుజానగర్లో మీడియాతో ఆయన మాట్లాడుతూ మతతత్వ భారతీయ జనతా పార్టీ వైఖరితో వెనుకబడిన ముస్లింల అభివృద్ధికి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కల్పించిన 4% రిజర్వేషన్పై ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెటువంటి ఎన్ఆర్సీ, సిఏఏ చట్టాలపై మైనార్టీల మనస్సులో అభద్రతా భావానికి గురవుతున్న సందర్భంలో ముస్లిం మైనార్టీల భయాలను తొలగించే విధంగా రాష్ట్రంలో ముస్లింలకు 4% రిజర్వేషన్ను కొనసాగిస్తామని, మైనార్టీలకు అండగా ఉంటామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బహిరంగ ప్రకటన చేసి భరోసానివ్వటం హర్షణీయమన్నారు. తమ రాజకీయ స్వలాభాల కోసం బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ, జనసేన పార్టీలను ముస్లింలు నమ్మే స్థితిలో లేరన్నారు. ముస్లిం మైనార్టీలంతా జాగృతమై మరోసారి వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. మంగళగిరి ఎమ్మెల్యేగా మురుగుడు లావణ్య, గుంటూరు ఎంపీగా కిలారి వెంకట రోసయ్యను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సుభాని మాట్లాడారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే ముస్లిం మైనార్టీలకు భరోసా. మతతత్వ భారతీయ జనతా పార్టీ వైఖరితో వెనుకబడిన ముస్లింల అభివృద్ధికి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కల్పించిన 4% రిజర్వేషన్లపై ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు వంటి ఎన్ఆర్సీ, సిఏఏ వంటి చట్టాలపై మైనార్టీల మనసుల్లో అభద్రతా భావానికి గురవుతున్న సందర్భంలో ముస్లిం మైనార్టీల మనోభావాలను భయభ్రాంతులను తొలగించే విధంగా రాష్ట్రంలో ముస్లింల 4% రిజర్వేషన్లను కొనసాగిస్తానని స్పష్టం చేసి ఎన్ఆర్సీ, సిఏఏ ఏ మైనార్టీ అంశం అయినా సరే మైనార్టీలకు అండగా ఉంటామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ ప్రకటన చేసి భరోసానివ్వడం హర్షణీయం. శాంతి సహనం పెంపొందిస్తూ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు సోదరుల వలె ఎంతో ఐకమత్యంగా కలిసిమెలిసి ప్రశాంతంగా జీవిస్తుంటే మళ్ళీ ఆందోళనను ప్రేరేపించే విధంగా బీజేపీ చర్యలు ఉన్నాయి. తమ రాజకీయ స్వలాభం కోసం బీజేపీతో పెట్టుకున్న టీడీపీ, జనసేన పార్టీలను ముస్లింలు నమ్మే పరిస్థితిలో లేరు. బడుగు బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెబుతున్న బీజేపీతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అంటకాగడం దుర్మార్గం. ముస్లింలను ఓటు అడిగే హక్కు వారికి లేదు. ముస్లిం మైనార్టీలంతా జాగృతమై మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతూ, అలాగే మంగళగిరి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా శ్రీమతి మురుగుడు లావణ్య గారిని, గుంటూరు పార్లమెంటు ఎంపీగా కిలారి వెంకటరోశయ్య గారిని గెలిపించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.